Cement Corporation of India Limited భూ నిర్వాసితుల సంఘం తరపున మేము మాట్లాడుతున్నాము. అప్పుడు వంద సంవత్సరాలు ఫ్యాక్టరీ నడుస్తుందని మా భూములు తీసుకోవడం జరిగింది. అప్పుడు అప్పుడు చాలా తక్కువ, అంటే మూడు వేల ఐదు వందల ఎకరంకు మా భూములన్నీ తీసుకోవడం జరిగింది. అప్పుడు మాకేం చెప్పడం జరిగిందంటే, మీకు వంద సంవత్సరాల ఫ్యాక్టరీ నడుస్తుంది, మీకు వంద సంవత్సరాల ఉద్యోగ భద్రత ఉంటుంది అని చెప్పడం జరిగింది. కానీ ఇది పదిహేను పదహారు సంవత్సరాలకే సెంట్రల్ గవర్నమెంట్ పాలసీతో ఇది అందరినీ వీఆర్ఎస్కి బలవంతంగా ఇంటికి పంపడం జరిగింది. తర్వాత ఏమంటే అందరూ పనిచేసే కార్మికులు భూములు పోయి చాలామంది తమకు జీవనోత్పత్తి లేకుండా అందరూ ఆత్మహత్యలు కూడా చేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ పత్రికా ప్రకటన ద్వారా ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికైనా ఇక్కడ ఉన్న ప్రతి ఎలక్షన్లో ప్రతి ఎంపీ నిలబడేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు మీ ఫ్యాక్టరీ నడిపిస్తామని. ఇంతవరకు అలాంటిది ఏమీ లేదు. మేము అనేది మా డిమాండ్ ఏమంటే, మా ఉద్యోగం పోయింది కాబట్టి మా భూములు మాకిస్తే మీ కంపల్సేషన్ మాత్రం మీకు మేము రిటర్న్ చేస్తాము విత్ ఇంట్రెస్ట్తో. కాబట్టి మా భూములు మా అందరికీ హ్యాండ్ ఓవర్ చేయాలని మా ఇది దీని గురించి మేము కోట్లాడుతున్నాము. ఇది ఆల్రెడీ కోర్టులో కూడా లీగల్గా కేసు నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ సిమెంట్ కార్పొరేషన్, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ఈ ఫ్యాక్టరీని తుక్కు కింద అమ్మటానికి టెండర్ వేయడం జరిగింది. దాన్ని మేము ఇక్కడ ఉన్న భూములు కోల్పోయిన అందరము దాన్ని అడ్డుకుంటాము అని చెప్పడం జరుగుతుంది. పర్టికులర్గా ఎంపీ గారిని కలిసినాము, ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాము. ఇది మాకు మా భూములు మాకు ఇప్పియాలని మేము మా తరపున మేము మా సంఘం తరపున కోరడం అనేది జరుగుతున్నది.